స్థలాడండి. Good morning. అందరూ బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చదువుదాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 10వ వచనము. నేను హృదయమును పరిశోధించువాడును, అంతరంగములను పరీక్షించువాడును. ప్రియులారా, ఈ లోకములో పై రూపాన్ని మానవులు చూస్తారు. నీకున్న అలంకారం చూసి, నీకున్న అందాన్ని చూసి, నీకున్న పై రూపాన్ని చూసి మనుషులు నిన్ను వర్ణిస్తాడండి. ఇదిగో ఒకవేళ అంతరంగములో నీ హృదయం ఎలాగున్నదో ఈ లోకంలో ఎవరు నిన్ను పరిశోధించడు. ఒకవేళ నీ యొక్క తల్లిదండ్రులు కూడా నిన్ను పరిశోధించలేరు స్వామి. ఒకవేళ భర్త హృదయాన్ని భార్య పరిశోధించదండి. ఒకవేళ ఇదిగో భార్య హృదయాన్ని భర్త పరిశోధించడు. ఒకవేళ నీ స్నేహితుడి హృదయాల్లో ఏమున్నదో నీకు తెలియదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు నీ హృదయంలో అనుకునింది ఆయనకి తెలుసు. కాబట్టి హృదయంలో మన ఆలోచన చేయకముందే ఆయనకి తెలుసు. ప్రతిదీ ఆయన పరిశీలన చేస్తూ ఉంటాడు, ప్రతిదీ గమనిస్తూ ఉంటాడు. ఉదయాన్న నువ్వు లేచిన వెంటనే ఫోన్ చూసావా, ఫోన్ దగ్గరికి వెళ్ళావా, ప్రార్థన చేసావా, దేవుని వాక్యాన్ని చదివావా, పేపర్ చదువుతున్నావా, ఉదయ కాలమున నీ ఆలోచన ఏమున్నది దేవునికి తెలుసండి. కాబట్టి ప్రియులారా, నీ హృదయాన్ని పరిశోధిస్తున్నాడు ఆయన. ఆయన పరిశోధించినప్పుడు నీ హృదయంలో ఏది కూడా ఆయనకి పాపం కనబడకూడదు, ఏది కూడా కీడు కనబడకూడదు, ద్వేషం కనబడకూడదు. నీలో ఆయన ప్రేమ కనబడాలి, నీలో ఆయన వాక్యం కనబడాలి, నీలో ఆయన సమాధానం కనబడాలి, నీలో ఆయన తగ్గింపు కనబడాలి. ఉదయకాలన ప్రార్థన చేస్తావా ప్రియ సహోదరి? ప్రార్థన చేస్తారు ప్రియ సహోదరుడా? ఈరోజు నీ హృదయంలో ఆయన చోటు ఇవ్వండి. ఆయన నిన్ను పరిశోధిస్తున్నాడు, సరి చేసుకొని ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాలమున వర్తమానం విన్న బిడల మీద నీ కృప, నీ కనికరం ఉంచండి దేవా. కొంతమంది అనారోగ్యముతో హాస్పిటల్లో చాలామంది నాయన అయా కోమాలో ఉన్నారు నా ప్రభా. ఇప్పుడే నీ కనికరం వారి మీద దిగునుగాక నాయన. కొంతమంది క్యాన్సర్తో బాధపడుతున్నాడు, థర్డ్ స్టేజ్లో ఉన్నారు నాయన. ఇప్పుడే నీ రక్తం వారిని తాకునుగాక నా ప్రభా. యేసయ్య, ప్రతి పేషెంట్ని తాకునుగాక నాయన. ఇదిగో ప్రత్యేకించి ఈ ఉదయకాలమున ఎంతమందినైనా వ్యాపారములోనైనా అయా కొత్తగా ప్రారంభిస్తారు, ఆ వ్యాపారంలో తోడునైనా. ఎంతమంది అప్పుల్లో సఫర్ అవుతున్నారు, అప్పుల నుంచి వారిని విడుదల దయచేయండి. ఇదిగో కృంగిన వారిని లేవనెత్తమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.